నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ప్రస్తుతం మనం మాదాపూర్ దగ్గర ఉన్నాము. సో మాదాపూర్ లో ఎన్ కన్వెన్షన్ హాల్ ఆ సినీ హీరో nagarjunaకు సంబంధించి కూడా ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ హాల్ కూడా ఈరోజు హైడ్రా టీం కూడా దాన్ని కూల్చివేస్తున్నారు. ఎందుకంటే దాని అక్రమ నిర్మాణాన్ని కాబట్టి మేము కూల్చేస్తున్నామని చెప్పి మనం లైవ్ లో విజువల్ లో చూడవచ్చు. ఇలాంటి చాలా పెద్ద పెద్ద బుల్డోజర్లు కూడా దింపారు. ఈ యొక్క కూల్చడానికి ముఖ్యంగా ఇటు చుట్టుముట్టు భారీగా పోలీసులు అయితే మోహరించారు. ఎందుకంటే ఇది కబ్జా ఏదైతే ఆ చెరువు ఉందో ఆ చెరువును కూడా కబ్జా చేశారంటూ కూడా కొంతమంది ఫిర్యాదు చేశారు. హైడ్రాకి కూడా ఫిర్యాదు చేశారు. సో ఆ స్పందించిన హైడ్రా కూడా దాన్ని ఎంక్వైరీ చేసి కూడా అవును ఇది ఆ కబ్జాలో ఉంది అని చెప్పి కూడా ఈ రోజు ఉదయం నుంచి చూడొచ్చు. ఆ చుట్టుపక్కల ఉన్న ఆ మూడు దారిలు కూడా ఆ భారీగా పోలీసులు అయితే మోహరించారు. సో అలాగే మొత్తానికి ఆ చుట్టుపక్కల కూడా ఏదైనా ఫ్యాన్స్ లేకుంటే అభిమానులు వచ్చి ఏదైనా గందరగోళం సృష్టిస్తారని చెప్పి కూడా ఆ భారీగా అయితే ఇక్కడ పోలీసులు మోహరించారు. సో ఉదయం నుంచి కూడా పనులు అయితే ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ హాల్ కి కూల్పేయడానికి అయితే హైడ్రా అధినేతగా ఉన్న, హైడ్రా టీమ్ కి హెడ్ గా ఉన్న రంగనాథ్ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క పనులు జరుగుతున్నాయి. సో చూడొచ్చు, చాలా మంది జనాలు అయితే ఇక్కడికి వచ్చారు. వాళ్ళతో ఒకసారి అయితే మనం మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ హాల్ కి కూడా అంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయినా సరే, పెద్ద పెద్ద భారీగా ఆ ఫంక్షన్స్ ఏదైనా జరగాలంటే కూడా ముఖ్యంగా ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ హాల్ అయితే వాడతారు. అలాగే ఆ లోపల ఎంత కెపాసిటీ ఉంటుందో బయట కూడా ఆ సుమారు 2 నుంచి 3 వేల మంది కూడా ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ హాల్ లో ఫంక్షన్ లో పాల్గొనొచ్చు. సో అంత పెద్దగా ఈవెంట్స్ ఇక్కడ చేస్తూ ఉంటారు. ఎందుకంటే హైదరాబాద్ మధ్యలో ఆ మాదాపూర్ దగ్గర ఉంది కాబట్టి చాలా మంది ఇక్కడ ఫంక్షన్లు అయితే చేస్తూ ఉంటారు. సినిమా ఫంక్షన్లు అయితే అలాగే చాలా పెద్ద పెద్ద ఫంక్షన్లు అయితే ఇక్కడ చేస్తూ ఉంటారు. సో చూడొచ్చు, ఆ జేసీబీలు అలాగే జిహెచ్ఎంసి అంటే జిహెచ్ఎంసి ఆధ్వర్యంలో అలాగే ఆ డిఆర్ఎఫ్ బృందం కూడా భారీగా ఇక్కడికి వచ్చింది. సో చాలా మంది అక్కడ నుంచి వస్తున్నారు. సో మనతో పాటు కొంతమంది అయితే ఉన్నారు. ఇక్కడ ఖాళీ స్థానిక వాసులు ఉన్నారు. స్థానిక వాసులతో కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో అంకుల్, ఎక్కడి నుంచి మీరు ఎక్కడ ఉంటారు?
నేను మాదాపూర్లో ఉంటాండి.
ఓకే,
ఇది ఎన్ కన్వెన్షన్ కూలగొడుతున్నారు అంటే గత 10 రోజుల నుంచి కూడా ఈ హైడ్రా సంస్థ అక్కడ కూలగొడుతుంది, ఇక్కడ కొడుతుంది, బాచుపల్లి, మణికొండలో ఇట్లా ఇల్లు ఏదో కూలగొడుతుంది అని అన్నారు.
అవును.
తర్వాత కొన్ని కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి. కేటీఆర్ ఫామ్ హౌస్ కావచ్చు, ఎన్ కన్వెన్షన్ కానీ ఇవన్నీ వచ్చాయి. అయితే ఉండి ఉండి మార్నింగ్ మార్నింగే న్యూస్లో ఇది ఎన్ కన్వెన్షన్ మార్నింగే వచ్చి కూలగొడుతున్నారు, స్టార్ట్ చేశారు అని అనే వరకు సరే నిజమా కాదని చూడటానికి వచ్చామండి. ఎందుకంటే దగ్గరలో ఉంది కాబట్టి చూద్దాము, అది నిజమే కాదని.
అంటే ఇక్కడ ఎన్ కన్వెన్షన్ హాల్ కి సంబంధించి కూడా అక్రమంగా నిర్మాణం జరిగింది. అక్కడ పక్కన ఉన్న చెరువును కూడా కబ్జా చేసి ఆ కట్టారంటూ కూడా చెప్తున్నారు. అంటే గతంలో 2015 నుంచి ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ హాల్ మొదలైంది. సో ఇప్పుడు 2024కి ఇప్పుడు దాన్ని కూల్చివేతలు మొదలు పెట్టారు. అంటే ఎలా చూడొచ్చు అంటారు మొత్తానికి అంతా?
ఇది మంచి పరిణామం అండి. అయితే గత ప్రభుత్వంలో కూడా ఈ ఆరోపణలు వచ్చినాయండి.
అవును.
గత ప్రభుత్వంలో కూడా దాన్ని కాంపౌండ్ వాళ్ళు తీశారండి. కాంపౌండ్ వాళ్ళు తీసేసే వరకు మళ్ళీ ఏ ఒత్తిళ్ళు వచ్చాయో వాళ్ళు ఆ గవర్నమెంట్ పట్టించుకోలేదండి. మామూలు సామాన్య మానవులు అయితే వెంటనే తీసేస్తున్నారు చెప్పదేయకుండా. కానీ కొంచెం సెలబ్రిటీస్ హోదా ఉన్నోళ్ళు, ఇన్ఫ్లుయెన్స్ ఉన్నోళ్ళు అయితే పట్టించుకోవట్లేదండి. అంటే ఏ ప్రభుత్వం కూడా అంత దానికి రిస్క్ తీసుకోలేదండి. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే ఈ రేవంత్ రెడ్డి గారు ఏవైతే సీఎంగా ఉన్నారో దీనికి ఒక సపరేట్ బాడీని వేసి ఒక హైడ్రా అనే ఒక సంస్థని స్థాపించి దాంట్లో కొంతమంది స్పెషల్ ఆఫీసర్లు వేసి దీనికి ఒక స్టాఫ్ని కేటాయించి దీనికి ఫండ్ని కేటాయించి దీన్ని ఖచ్చితంగా చేయాలి ఇది విషయం అని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్లు ఇచ్చి దాని గురించి తనేం పట్టించుకోలేదండి. ఇంకా నాకు తెలిసిన విషయం ఏంటంటే నేను ఫోన్ చేసినా కూడా మీరేం పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకుంటే పోండి అనేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఇది వీళ్ళదే వాళ్ళదేం కాదండి, ప్రతి ఒక్కళ్ళకి జరుగుతుంది.
అంటే ఈ హైడ్రా పనిచేస్తుందని చెప్పుకోవచ్చా? ఎందుకంటే కొంతమంది ఒత్తిడిలకి ఏమన్నా లొంగే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా?
ఖచ్చితంగా పని ఏమి ఉండదండి, ఖచ్చితంగా పని చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే ఇది కంటిన్యూ ప్రాసెస్ అండి. ఇది అందరికీ ఉపయోగపడే, ఇది ప్రజల మొత్తానికి ఒక హైదరాబాద్ పట్టణానికే ఒక మంచి పరిణామం అండి. ఎందుకంటే ఫ్యూచర్లో హైదరాబాద్ ఇంకా పెద్దదవుతుందండి. పెద్ద అవుతున్నప్పుడు ఇప్పుడు మనం చూస్తున్నాం, చిన్న వర్షం పడ్డా కూడా 10-15 నిమిషాలకే మొత్తం రోడ్లన్నీ మునిగిపోతున్నాయి. ఎందుకు? ఈ నాలాలు, ఈ చెరువులు ఏమీ లేకపోవటం, ప్లేస్ లేకపోవటం. వీటన్నిటిని ఏదైతే ఓపెన్ చేశారో ఆటోమేటిక్గా ఇది ఒక సంవత్సరం తర్వాత దీని యొక్క ఎఫెక్ట్ బాగా తెలుస్తుందండి.
అంటే ఇప్పుడు జరిగి మంచి పని అయింది అనుకుంటున్నారా?
చాలా మంచి పని అండి. దీనికి ప్రతి ఒక్కళ్ళు సహకరిస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు సంతోషపడుతున్నారు. సామాన్య మానవుల దగ్గర నుంచి పై నాయకుల వరకు.
అంటే ఎక్స్పెక్ట్ చేశారా ఇలాంటి ఒక ఘటన చోటు చేసుకుంటారని చెప్పి?
లేదండి, నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరు వచ్చినా కూడా ఏదో ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఉంది కదండి, ఎవరికొకరికి ఓటేయాలి కాబట్టి ఓటేస్తున్నాం, ఎవరు వచ్చినా మన బతుకులైతే ఎట్నే ఉంటాయి అనే ఒక ఇదే ఉందండి, నిరుత్సాహం ఉంది. కానీ ఎవరు మంచి పనులు చేస్తారని అంత పెద్ద ఎవరైతే పట్టించుకోలేదండి. కానీ ఇదైతే నిస్వార్థంగా చేసేటువంటి పని, తనకైతే దీంట్లో లాభం అయితే లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఉన్నదాన్ని మనం ఏదైతే ఉన్నదో మన గవర్నమెంట్ ల్యాండ్ దాన్ని మనం మన ఆక్రమణకు గురి కాకుండా మనం స్వాధీనం చేసుకుందాం, దీనివల్ల ఒక మంచి పని జరుగుతుందని ప్రజలకు ఉపయోగం అయితే చేస్తున్నారు అంతే.
ఓకే, ఇంకోటి ముఖ్యంగా చూస్తే కాంగ్రెస్ పార్టీకి నేతలకు సంబంధించి కూడా పొంగులేటి కానీ, సో ఆ కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఫామ్ హౌస్ లోనే అని చెప్పి కూడా.
వచ్చినాయి కదండి, మీడియాలో వచ్చాయి, వాళ్ళ మీద ఆరోపణలు వచ్చాయి, వాటి మీద కూడా సర్వే జరుగుతుంది, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదండి. మావి కూడా ఉంటే ఆక్రమణగా ఉంటే మేము కూడా ఒప్పుకుంటామంటే మావి కూడా కొట్టేసామని చెప్తున్నారండి రాజకీయ నాయకులు.
ఓకే, సో మొత్తానికి అయితే చాలా సంతోషం అనిపిస్తుంది.
చాలా సంతోషం అండి, ప్రజలకు ఉపయోగపడమనండి ఇది, ప్రతి ఒక్కరికి ఉపయోగపడని. దీని యొక్క రిజల్ట్స్ కూడా నెక్స్ట్ ఇయర్కి తెలుస్తాయండి. అది వాటర్ లెవెల్స్ కూడా పెరుగుతాయి, ఇక ముందు బోర్లలో వాటర్ వస్తుంది, దీని యొక్క ప్రతి ఒక్క చెరువు యొక్క కెపాసిటీ కూడా పెరుగుతుందండి.
Okay, thank you.
So అంటే దీనివల్ల ప్రజలకి ఉపయోగం జరుగుతుంది. సో ఇప్పుడు కాకపోయినా కూడా సో ఇంకొంతమంది అయితే పోతున్నారు. సో చూడొచ్చు. సో ముంగట వాళ్ళు గన్మెన్లు అయితే కూర్చున్నారు. సో ఇంకా చాలా మంది అయితే ఇక్కడికి N convention hall దగ్గరికి అయితే వెళ్తున్నారు. సో మనం చూద్దాం, ఎందుకంటే ఆల్రెడీ పోలీసులు కూడా ఇక్కడ భారీగానే మోహరించారు. సో ఎంట్రన్స్ అంటే N convention hall కి ఆ మూడు వైపులు ఉంటుంది. సో మూడు దారులు కూడా ఆ భారీగా పోలీసులు మోహరించారని చెప్పుకోవచ్చు. సో చూడొచ్చు, మనం ఇప్పటిదాకా విజువల్ లో కూడా చూసాము. సో బుల్డోజర్లు అలాగే పెద్ద పెద్ద బుల్డోజర్లు కూడా ఈ యొక్క ఆ నిర్మాణాన్ని కూల్చే సందర్భాలలో వాడుతున్నట్టు తెలుస్తుంది. సో మనం ఇంకా అటు సైడ్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో మనం ఇటు వెళ్దాం కొంచెం. సో అంటే ఇక్కడ భారీగా అంటే పోలీసులు అయితే మోహరించారు. సో ఇటు సైడ్ చూడొచ్చు మనం, ఇక్కడ చూడొచ్చు. అంటే ఇక్కడ లోపల కూడా పెద్ద ఎత్తున సెక్యూరిటీ కూడా పెద్ద ఎత్తున ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూడొచ్చు, సో వచ్చే వెహికల్స్ కూడా ప్రతి ఒక్క వెహికల్ ని కూడా వాళ్ళు చెక్ చేసి అయితే పంపిస్తున్నారు. ఎందుకంటే వితౌట్ పర్మిషన్స్ అంటే ముందు కూడా మీడియాకి అనుమతి అయితే లేకుండే ఇప్పుడు వాళ్ళు పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో ఇది వరకు ఆల్రెడీ ఇంకా 2 గేట్స్ ఉన్నాయి. సో మనం అక్కడికి వెళ్దాం, వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. సో కార్ నెంబర్ అయితే చూడొచ్చు. సో వెళ్తున్నారు. సో చూద్దాం, వేచి చూద్దాం అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో. సో వేచి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎటన్నా ఈ యొక్క కూల్చివేతల్ని ఏ విధంగా చూడొచ్చు అంటే మనం చూస్తే ఈ చెరువు ఉందని కూడా కొంతమందికి తెలియదు. ఈ యొక్క ఇన్కన్వెన్షనల్ కూల్చిన తర్వాత మనకి ఇలాంటి అద్భుతాలు బయటకు వస్తున్నాయి.
చెరువు ఉందని తెలియదు కాదు, యాక్చువల్ 2012 నుంచి మేము కంప్లైంట్ ఇస్తూనే ఉన్నాము. చెరువు ఉంది, చెరువు లేదని కాదు, చెరువు ఉంది, రికార్డులో ఉంది. శేర్లింగంపల్లి మండలంలో ఖానామెట్ రెవెన్యూ విలేజ్ సర్వే నెంబర్ 36లో 29 గుంటల 24 ఎకరాల చెరువు నిక్షిప్తమై ఉందని రికార్డు ఉంది, చెరువు లేదని కాదు. అయితే nagarjuna దందా చేస్తున్న విషయం అధికారులు కళ్ళు మూసుకుపోయారు. nagarjuna దర్జాగా చెరువును కబ్జా పెట్టేసి ఆయన బర్త్డే ఫంక్షన్లకు, మ్యారేజ్ ఈవెంట్లకు, దానికి దీనికి న్యూ ఇయర్ ఈవెంట్లకు మొత్తం కోట్ల రూపాయల బిజినెస్ చేసిండు ఆయన. అధికారులకు ఆ విషయం తెలిసి కూడా కళ్ళు మూసుకున్నారు అధికారులు. ఆయన గత 10 సంవత్సరాలు ఇప్పుడు చెరువులు కూల్చారు, వెరీ హ్యాపీ. దీని తర్వాత ఇంకో చెరువు ఉంటుంది, ఆ చెరువును కూడా కబ్జా పెట్టారు. ఆ చెరువుకి ఈ చెరువుకి మధ్య గొలుసు కట్టు లింక్ ఉంది. ఆ లింకుని అంటే నాలాను కూడా మొత్తం 40 ఫీట్ల నాలాని 5 ఫీట్లు చేశారు, 40 ఫీట్ల నాలాని నమిలేశారు. ఆ నాలాని, చెరువుల్ని, ఇంకో చెరువుని మొత్తం కబ్జా పెట్టిన దాని మీద ఖచ్చితంగా అధికారులు స్పందించాలి. ఎవరైనా సరే చెరువు అనేది పర్మనెంట్ అండి, చెరువు అనేది ముఖ్యము. ప్రకృతిలో చెరువు అనేది చాలా ఇంపార్టెంట్ అంశం. చెరువుని కబ్జా పెట్టినప్పుడు ఎవరైనా సరే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, చెరువును రక్షించాలని చెప్పేసి.
అంటే ఎలా చూడొచ్చు అంటే ఎప్పటి నుంచో కూడా కూల్ చేస్తారా లేదా, కూల్ చేస్తారా లేదా అని చెప్పి గతంలో కూడా ఉంది. దాని తర్వాత హైడ్రా అని చెప్పి ఒక వ్యవస్థ వచ్చిన తర్వాత ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నేను కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తను, సిపిఎం పార్టీకి ఏరియా సెక్రటరీ. మేము 2006 నుంచి కొట్లాడుతున్నాం ఈ చెరువుని కాపాడాలి, nagarjuna ఎంకరేజ్మెంట్ చేశాడని చెప్పేసి. ఈ రోజు ప్రభుత్వం స్పందించింది, we are happy. మేము కొంత నిరుత్సాహం ఉండే, అరే ప్రభుత్వం స్పందించట్లేదు స్పందించట్లేదు అని నిరుత్సాహం ఉండే. బట్ ఈ రోజు ప్రభుత్వం స్పందించింది, రంగంలో దిగింది, కూల్చింది చెరువుని మొత్తం. ఈ రోజు ఎంక్రోచ్మెంట్లో తీసేస్తాం, ఇంకో చెరువును కాపాడుతాం. అసలు ఈ ప్రాంతంలో 56 చెరువులకి దాదాపు సగం చెరువులు కబ్జా అయినాయి. మిగతా చెరువు గోపి చెరువు ఉంది, అట్లాగే మీకు గంగారం పెద్ద చెరువు ఉంది, పటేల్ చెరువు ఉంది. ఇవన్నీ చెరువుల్ని మొత్తం కాపాడాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ చెరువుని రక్షించిన స్ఫూర్తితోటి మిగతా చెరువుల్ని కాపాడాలి, హైదరాబాద్ యొక్క వాటర్ బాడీస్ మొత్తం రక్షించాలని చెప్పేసి మీ ద్వారా
అంటే అతిపెద్ద ఫంక్షన్ హాల్ గా ఉండే, అంటే గతంలో చూసుకుంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారి కూతురు వివాహం కూడా ఇదే ఫంక్షన్ లో జరిగింది. చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్ కూడా ఇదే ఫంక్షన్ లో జరిగింది. సో అంటే ఎన్ని
నేను కూడా ఫంక్షన్ కోసం వాడు కోర్టులో చెప్తే వెళ్ళిపోయా, వేరే దగ్గర చేసుకున్నా. విషయం అది కాదు. చెరువు భూమిని నువ్వు దర్జాగా కబ్జా చేసి దందా చేశావు. గత ప్రభుత్వాలు పట్టించుకోలేదు, ఈ ప్రభుత్వం ఫర్మ్ ఉంది, పట్టించుకుంది.
అంటే ఇది కొనసాగుతుంది అనుకుంటున్నారా, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడ దాకానే స్టాప్ అవుతుంది అనుకుంటే ఇక కొనసాగుతుంది అనుకుంటున్నారా?
కొనసాగాలి. ఇక్కడ తెలుసో తెలియక పేదలు 100-200 గజాలు కబ్జా పెట్టుకున్నారు, అంటే తెలుసో తెలియక ఫ్లాట్ కొన్నారు, వాళ్ళ విషయంలో ఒకలాగా ఉండాలి, ఈ బడాబాబుల విషయంలో ఒకలాగా ఉండాలి. బడాబాబుల విషయం ముందు తేల్చిన తర్వాత మిగతా జోలికి రావాలి. ఈ ఒక్క ఎంకరేజ్మెంట్ కాదు, ఇప్పుడు మాజీ మంత్రి మల్లారెడ్డి ఎంకరేజ్మెంట్ ఉంది, ఇంకా జన్వాడ ఫామ్ హౌస్, ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. వాటన్నిటిలోకి రావాలి, వాటన్నిటి ఎంకరేజ్మెంట్ పనిచేయాలి.
అంటే ఓకే, జన్వాడ ఫామ్ హౌస్ కి సంబంధించి కూడా కూల్చి వేస్తారా లేదా ఫామ్ హౌస్ అని చెప్పి కూడా ఒక చర్చనీయాంశంగా మారింది.
ఫామ్ హౌస్ కనుక నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయడం హైకోర్టు చెప్పింది కదా. ఆ ఫామ్ హౌస్ కనుక ఒకవేళ నిబంధనల విరుద్ధం అంటే చెరువులో ఉన్న, కుంటలో ఉన్న, ఎఫ్టీఎల్ ఉన్న, బఫర్లో ఉన్నా, లేదంటే 111 జీవోలో ఉన్నా కూల్చేయండి అని చెప్పేసింది. కాబట్టి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి ఆ విషయం తెలుసు. కాబట్టి ఆ అకార్డింగ్ టు అక్కడ ఉన్న సిచ్యువేషన్ ప్రకారం ఆయన యాక్షన్ తీసుకుంటాడు. ఒకవేళ కనుక అది నిబంధనల విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాను, చర్య తీసుకోవాలని చెప్పేసి.
ఓకే అండి, thank you.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 Hospitals, 9281465842.